ప్రేక్షకులకు నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం మార్చి 29 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరానికి పేరు విశ్వావసు, అంటే విశ్వాసానికి విశ్వాసము, ప్రవర్తన, సత్ప్రవర్తన అని అర్థం ఈ సంవత్సరానికి. ఈ సంవత్సరం గురించి కొన్ని విశేషాలు. ఈ సంవత్సరం మనకి ఉగాది ఆదివారం నాడు మొదలవుతుంది. ఆదివారం అంటే రవివారం, అంటే ఆదివారం నాడు శుక్లపాడ్యం ఏ రోజు మొదలవుతుందో, చైత్ర శుక్ల పాడ్యం ఏ రోజు మొదలవుతుందో ఆ రోజుకి అధిపతి అయినటువంటి గ్రహం ఈ సంవత్సరానికి రాజు అవుతారు. అంటే మనకి ఈసారి ఈ పాడ్యం చైత్ర శుక్ల పాడ్యమే ఆదివారం వచ్చింది కనుక, ఆదివారం సూర్యుని రోజు కనుక ఈ సంవత్సరం మనకి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అట్లాగే సైన్యాధ్యక్షుడు, అర్ఘ్యాధిపతి, సస్యాధిపతి ఈ మూడిటికి కూడా అధిపతి రవిగ్రహమే అవుతారు. తరువాత ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురువు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఇలా 9 గ్రహాలు, ఇలా 7 గ్రహాలు మనకి అధిపతులుగా ఉంటారు. అంటే మన రాజ్యపాలన ఎలా జరుగుతుందో ఈ గ్రహాలు కూడా ఇట్లానే అధిపతులు అవుతారనమాట. అయితే రవి రాజ్యాధిపతి అయిన రవి రాజు అయినాడు కనుక రవి మంచిగా ధర్మానికి న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. ధర్మంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అపకారం చేయడు. అందువల్ల రవి రాజు కనుక ఈ సంవత్సరం అంతా ప్రజా సంక్షేమం కోసం మన పాలకులు మన ప్రజా సంక్షేమం కోసం చాలా పాటుపడతారు. ప్రజల సంక్షేమమే వాళ్ళ ధ్యేయంగా ఈ సంవత్సరం మనకి జరుగుతుంది. తిండి, బట్ట, వసతికి ప్రజలకి ఎటువంటి లోటు లేకుండా ఈ సంవత్సరం గడుస్తుంది అని చెప్పవచ్చు. వీటికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే విద్య కూడా, విద్య, వైద్య, ఆరోగ్యం వీటి మీద కూడా చాలా ఫోకస్ పెడతారు మన పాలకులు. అట్లాగే పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. రచయితలు, సినీ కార్మికులు, అలాగే సినిమా యాక్టర్సు, అలాగే టీవీ ఆర్టిస్టులు, నిర్మాతలు, కెమెరామెన్లు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఇలాగే కళాకారులు, వివిధ రంగాల్లో మేధావులుగా ఉన్న వాళ్ళందరికీ బిరుదులు, సన్మానాలు, వాళ్ళ వర్క్కి, వాళ్ళు చేసిన పనికి గుర్తింపులు ఈ సంవత్సరంలో బాగా జరుగుతాయి అన్నమాట. వ్యవసాయం కూడా చాలా బాగుంటుంది. వ్యవసాయం రెండు పంటలు కూడా ప్రజలందరి వ్యవసాయదారులకి బాగుంటుంది. అలాగే రోడ్డు రవాణా ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. అయితే ఎంత మంచున్నా ఎంతో కొంత చెడు కూడా ఉంటుంది కనుక అట్లాగే దొంగతనాలు, రోగాలు కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. అలాగే సరుకుల ధరలు కూడా పెరుగుతాయి. మనకి రాజు రవి, మంత్రి చంద్రుడు ఇద్దరు కూడా మనకి హార్ట్ అటాక్ కి కారకులే. గుండె జబ్బులు రావడానికి ఇద్దరు కూడా కారకులే. అందువల్ల గుండె జబ్బులు ఉంటాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. రవి చంద్రులు ఇద్దరు కూడా రెండు కళ్ళకి కారకులు. అందువల్ల కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా కొత్త రకమైనటువంటి వైరస్ వ్యాధులు కూడా కొద్దిగా ప్రబలం అవడానికి అవకాశం ఉంది. అయితే రవి రాజుగా ఉండడం మూలంగా పరిపాలన ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం మూలంగా ఉద్యోగాల్లో మార్పులు ఉంటాయి, పరిపాలన సుస్థిరంగా ఉంటుంది. ప్లస్ సినీ రంగం వాళ్ళకి, కళాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, మేధావులకి, ఇట్లా ఒక రంగాలు అభివృద్ధి చెందిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదే విధంగా బట్టల వ్యాపారస్తులు, పాలు, నీరు, ఇలా జలానికి సంబంధించిన రసాలకు సంబంధించిన వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుంది. సైన్యాధ్యక్షుడు రవి, అందువల్ల మనకి దేశ సరిహద్దుల్లో అంతా సైన్యం జాగ్రత్తగా కాపలా కాసి మన దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే ఉంటుంది. అలాగే సైనికులకి స్థానచలనాలు ఉంటాయి. రక్షణ శాఖ యొక్క అధికారం ఈ సంవత్సరం బాగా పెరుగుతుంది. ఇంకా అన్ని భూ, జల, వాయు మార్గాల సైనికులందరికీ కూడా బాగుంటుంది. సస్యాధిపతి గురువు, అంటే గురువు మంచి గ్రహం. అసలు గురువు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయడు. ఇంకా సస్యాధిపతి గురువు అంటే సస్యశ్యామలంగా దేశం ఉంటుందన్నమాట. అంతా పొలాలకి పచ్చగా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాయి. వృక్షజాతులే కాదు, గోధుమలు, బార్లీ మొదలైన ఇలాంటి పంటలన్నీ కూడా బాగా పండుతాయి. వృక్షజాతులు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. అట్లాగే ఉలవలు, ఎవలు, శనగలు, పసుపు ఈ రెండు బాగా పండుతాయి ఈ సంవత్సరం. కానీ బంగారం ధర మాత్రం పెరుగుతుంది.
ధాన్యాధిపతి కుజుడు. అంటే వ్యవసాయదారులకి బాగుంటుంది, ధాన్యం సమృద్ధిగా దొరుకుతుంది. అలా ఎర్ర ధాన్యాలు అంటే ఏంటి? మిర్చి, ఎండుమిర్చి, కందులు, ఎర్ర కందిపప్పు, వేరుశనగ ఇట్లాంటివి ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి. అగ్నియాధిపతి రవి. అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. నెయ్యి, ఇవి వెన్న, నెయ్యి, నూనె ఇవి ధరలు అదుపులో ఉంటాయి అన్నమాట. అట్లాగే వెండి, బంగారం ఈ లోహాల ధరలన్నీ కూడా పెరుగుతాయి. మేఘాధిపతి కూడా రవే. అంటే మనకి ఈసారి వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఖండఖండాలుగా వర్షం పడుతుంది అనమాట. రసాధిపతి శని. అంటే నెయ్యి, నూనె, అన్ని రకాల రసాలకి కూడా నెయ్యి, నూనె, తేనె, బెల్లం ఇట్లాంటి వాటన్నింటికి కూడా శని అధిపతి అవుతాడు ఈసారి. వీటి ధరలు తగ్గి నిలకడగా ఉంటాయి అన్నమాట. నల్లధాన్యాలు, మినువులు, నువ్వులు ఇలాంటివన్నీ బాగా పండుతాయి అన్నమాట. నీరసాధిపతి బుధుడు. అంటే బుధుడు అన్ని రకాలటువంటి ధాన్యాలు, పెసలు, మన అపరాలు ఇవన్నీ కూడా బాగా పండుతాయి. ధరలు అదుపులో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలు బాగా పండుతాయి అన్నమాట. ఆయుర్వేద మందులు, బుధుడు మందులకు కూడా కారకుడు కనుక ఆయుర్వేద మందులు, వనమూలికలు ఉంటాయి. స్త్రీలు బంగారం, వెండి వీటి మీద ప్రాధాన్యతనిస్తారు. ఎక్కువగా స్త్రీలు పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. బుధుడు పచ్చకి కారకుడు కనుక స్త్రీలు ఎక్కువగా పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. అలాగే స్త్రీలకి నోముల మీద, దైవ కార్యాల మీద, వ్రతాల మీద ఆసక్తి పెరిగి అందరూ వాటిని ఆచరించుతారనమాట. ఇక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహణాలు సంపూర్ణ చంద్రగ్రహణం 2 సార్లు ఉంది. అది ఎప్పుడంటే 7/9/2025 ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం, మళ్ళీ 3/3/2026 సంపూర్ణ చంద్రగ్రహణం, 2 గ్రహణాలు ఉన్నాయి. అలాగే మూఢాలు, గురుమూఢం ఉంది. గురుమూఢం ఎప్పుడంటే 10/6/2025 నుంచి 8/7/2025 వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల గురుమూఢం ఉంది. ఈ మూఢంలో అంటే మనకి జూన్, ఇంచుమించుగా జూన్ నెలంతా పెళ్లిళ్ళు ఏమీ ఉండకపోవచ్చు. అలాగే శుక్రమూఢం 30/11/2025 నుంచి 13/2/2026, అంటే ఇంచుమించుగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 10వ తారీఖు దాకా కూడా ఈ మూఢం, 13వ తారీఖు వరకు ఈ మూఢం శుక్రమూఢం ఉంటుంది. ఈ సమయంలో కూడా పెళ్లిళ్ళు జరిగే అవకాశాలు ఉండవు. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా గురువు వృషభంలో గోచార చక్రంలో ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు ఎక్కువ సంవత్సరం ఉంటాయి గోచారంలో. ఎందుకంటే ఒక సంవత్సరం పైన ఉంటాయి. శని అయితే 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటారు. గురువు అయితే ఒక సంవత్సరం పూర్తిగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతువులు ఒక సంవత్సరం పైన ఉంటారు. అందువల్ల ఇవే ఏ ఏ జాతకుడికైనా కూడా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తాయి. మిగతా గ్రహాలన్నీ చంద్రుడైతే 2 రోజుల కంటే ఎక్కడ ఒక రాశిలో ఉండడు. సూర్యుడు ఒక నెల కంటే ఎక్కువగా ఏ రాశిలోనూ ఉండడు. ఇంకా బుధుడు, శుక్రుడు కూడా చాలా తక్కువ టైము. కుజుడు కొంచెం వీళ్ళిద్దరి కంటే ఎక్కువ. అందువల్ల మనకి మన జన్మజాతకం మీద ఈ గోచార గ్రహాలు పద్ధతి చూపించేవి ఏంటంటే ఈ గురువు, శని, రాహువు, కేతువుల ఫలితాలే మనకి ఎక్కువగా వస్తుంటాయి. గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. ఇక్కడ 13/5/2025 వరకు గురువు వృషభ రాశిలోనే ఉంటారు. ఆ తర్వాత వృషభం నుంచి మిథునానికి మారుతారు. మిథునంలో ఎప్పటి వరకు ఉంటారు? 17/10/2025 వరకు ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి వక్రించి వెనక్కి మిథున రాశి, మిథునంలో 17/10/2025 వరకు ఉంటారు. అక్కడి నుంచి కర్కాటక రాశికి వెళ్తారు. యాక్చువల్గా అయితే గురువు మిథునంలో సంవత్సరం వరకు ఉండాలి. కానీ అతిచారం మూలంగా కర్కాటకంలోకి 18/10/2025కి వెళ్ళి అక్కడ 4/12 వరకు ఉండి ఇంటి ఇంచుమించుగా నెల 20 రోజులు అలా ఉండి మళ్ళీ మిథునంలోకి వెనక్కి వస్తారు. 5/12/25కి మిథునంలో ఉండి మళ్ళీ సంవత్సరం వరకు కూడా అక్కడ మళ్ళీ అంటే 2026 13 వరకు కూడా అక్కడే ఉంటారు గురువు. అందువల్ల ఈ గురువు మీద ఈ గురువు అతిచారం, వక్రం మూలంగా మన జన్మజాతకం మీద కొంచెం ప్రభావాలు జరుగుతాయి వాళ్ళకి గురువు ఉన్న స్థానాన్ని బట్టి. అలాగే శని ఉగాది రోజునే మీనంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ రాశిలోనే ఆయన 2.5 సంవత్సరాలు ఉంటారు. రాహు 18/5/2025 వరకు మేషరాశిలో, మీనరాశిలో ఉంటారు. తరువాత కుంభరాశిలోనికి వస్తారు. అలాగే కేతువు ప్రస్తుతం కన్యా రాశిలో ఉన్నారు. ఇక్కడ 18/5 వరకు అక్కడే ఉంటారు. 18/5 తర్వాత కన్య నుంచి సింహరాశిలోకి రాహువు ప్రవేశిస్తారు అనమాట. రాహు కేతువులు వెనక్కి వెళ్తారు కనుక ఇలా వెనక రాశిలోకి వస్తారనమాట. ఇది విశ్వవసునామ సంవత్సరం యొక్క కొన్ని ప్రత్యేకమైన అంశాలు. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి మకర రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఉంటాయి. ఈ రాశికి మకర రాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5 ఉంటాయి. ఏ రాశికైనా 4 గ్రహాలు ఇచ్చే ఫలితాలు మంచైనా చెడైనా బాగా ఉంటాయి. మిగతా గ్రహాలు ఇచ్చే ఫలితాలు అది తక్కువ కాలం ఉంటాయి. మిగతా ఐదు గ్రహాలు ఒక రాశిలో ఒక నెల, ఒక నెల 15 రోజులే ఉంటాయి. అయితే రాహువు, కేతువు, శని, గురువు ఈ 4 గ్రహాలు మాత్రం ఒక రాశిలో ఒక సంవత్సరం పైన ఉంటాయి. అందువల్ల ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఆ వ్యక్తుల మీద కానీ మన దేశానికి సంబంధించినటువంటి వ్యవహారాల మీద కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఆ గ్రహాలు ఏంటంటే గురువు, శని, రాహువు, కేతువు. గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటారు, శని 2.5 సంవత్సరాలు ఉంటారు, రాహుకేతువులు ఒక సంవత్సరం పైన ఉంటారు. అందువల్ల ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు మనం ఎక్కువగా అబ్జర్వేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరంలో గురువు సువర్ణమూర్తిగాను, శని తామ్రమూర్తిగాను, రాహు రజతమూర్తిగాను, కేతు లోహమూర్తిగాను ఉన్నారు. సువర్ణమూర్తిగా ఉన్న గ్రహం ఇచ్చే ఫలితాలు మంచి ఫలితాలు ఉంటాయి. ఆ గ్రహం అన్ని మంచి మంచి ఫలితాన్ని ఆ రాశి వారికి ఇస్తుంది. రాహువు రజతమూర్తిగా ఉంటారు. అందువల్ల రాహువు ఇచ్చే ఫలితాలు కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరం బాగా ఉంటాయి. అయితే శని తామ్రమూర్తిగా ఉన్నారు. ఆయన ఇచ్చే ఫలితాలు యావరేజ్గా ఉంటాయి. అంటే అంత మంచి జరగదు, అంత చెడు జరగదు, కామంగా ఉంటాయి అన్నమాట. కేతువు లోహమూర్తిగా ఉన్నారు కనుక కేతువు ఇచ్చే ఫలితాలు ఈ రాశి వారికి కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్ని తీసుకొస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమ ఫలితంగా ఉండింది. ఎందువలనంటే వీరికి కేతువు లోహమూర్తి, శని తామ్రమూర్తిగా ఉండడం వల్ల అంత మంచి ఫలితాలు అంత తక్కువగా ఉండేవి. అలాగే సువర్ణమూర్తి, రజతమూర్తి, గురు రాహులు అయ్యారు కనుక మంచి ఫలితాలు అట్లా మిశ్రమంగా ఉంటుందన్నమాట. వీరికి శత్రువులు బాగా ఎక్కువ అవుతారు. వీళ్ళకున్న శత్రువులు ఇంకా పెరుగుతారు. వాళ్ళ వల్ల వీళ్ళకి వచ్చేటటువంటి మానసిక అశాంతి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏ పని తలపెట్టినా కూడా ఏ పని జరగదు. ఏ పని మొదలు పెట్టినా పని మధ్యలో ఆగిపోవడము, ఆటంకాలు చాలా జరిగే అవకాశం ఈ రాశి వారికి చాలా ఉంది. అలాగే ధన వ్యయం, ఏ పని చేద్దామన్నా పని ఆగిపోవడం మూలంగా ధనం పోవడము, ధనం వ్యయం అయిపోవడము ఇట్లాంటివన్నీ జరుగుతాయి. ఇంకా ఆటంకాలు, మోసపోవడం, వీరు నమ్మిన వాళ్ళే మీరు మోసం చేసే అవకాశం ఉంది. వీళ్ళు ఏ వ్యక్తులనైనా కూడా తొందరగా నమ్మడంతో దానివల్ల వీళ్ళకి ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. అందువల్ల వీరికి ఎవరైనా కొత్త వ్యక్తులు పరిచయమైనా లేదా పాత వ్యక్తులైనా ఎవరైనా ఏమైనా సలహాలు ఇచ్చినా వాటిని విని ఆలోచించి ఆచరించడం చాలా మంచిది. లేదా వాళ్ళు చెడ్డ సలహాలు ఇచ్చి వీళ్ళని ఇబ్బందుల్లో పెట్టే రకాలు కూడా ఇప్పుడు వీళ్ళకి ఈ సంవత్సరం వీళ్ళకి ఎదురవుతారు. అలాగే వీళ్ళకి ఎక్కడ చూసినా కలహాలు, ఇంట్లో చూసినా గొడవలు, బయట చూసినా గొడవలు, అందరితో ఆఫీస్లో చూసినా గొడవలు, ఇలా కలహాలు, పేచీలు. వీళ్ళు కామ్గా ఉన్న వీళ్ళ మీదకి ఇటువంటి రకాల గొడవలు, పేచీలు వచ్చే అవకాశం ఉంది. వీటి వల్ల వీటికి ఇంటా బయట మనశ్శాంతి లేకుండా చాలా కష్టపడే పరిస్థితులు ఈ రాశి వారికి బాగా కనబడుతున్నాయి.
అంతేకాకుండా వీళ్ళకి ఒక కుటుంబంలో కూడా ప్రేమాభిమానాలు తగ్గిపోవడము, ఏదో వాళ్ళ వాళ్ళ గొడవల వల్ల ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమాభిమానాలు తగ్గిపోవడము, అలాగే బంధువర్గంలో కూడా వేరే వాళ్ళ వల్ల లేకపోతే వీళ్ళు చేసిన తప్పుల వల్ల వీళ్ళ మీద వాళ్ళకి అభిమానాలు తగ్గిపోవడము, బంధువులతో విరోధాలు రావడము, ఇట్లాంటివన్నీ ఈ సంవత్సరం జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అందువల్ల వీళ్ళు బంధుమిత్రులతోటైనా కుటుంబ సభ్యులతోటైనా ఆచితూచి వ్యవహరించాలి. కోపం వచ్చినా తమాయించుకుని వాళ్ళతో ప్రేమగా సౌఖ్యంగా ఉండే అవకాశం అవసరం చాలా ఎక్కువగా ఉన్నది. వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల వీళ్ళు వాహనాల్లో వెళ్ళేటప్పుడు వెల్లుల్లిపాయ ఒకటి జేబులో వేసుకోవడము, ఒక వెల్లుల్లిపాయను వెహికల్లో పెట్టడము చేయడం వల్ల వాహన ప్రమాదాల నుంచి తప్పించుకోగలగడ అవకాశం చాలా ఉంది. ఇక విద్యార్థులకైతే చాలా కష్టకాలం అని చెప్పవచ్చు. వాళ్ళు చాలా కష్టపడితేనే కానీ సామాన్యంగా పాస్ అవ్వడం కూడా జరగకపోవచ్చు. అందువల్ల ఈ రాశి వారు చాలా కష్టపడి విద్యార్థులు చదవాలి. ముందు నుంచి ఆలోచించుకుని ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం చదవడం చాలా అవసరం. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం అంత మంచి లాభాలు లేకుండా చాలా నిలకడగా, లాభం కాకుండా నష్టం కాకుండా యావరేజ్గా జరిగిపోయే అవకాశం చాలా ఉంది. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం అంత కలిసి రాదు. వీరికి పార్టీ పెద్దల నుంచి అభిమానాలు తక్కువ, వీళ్ళకి ప్రజల అభిమానం కూడా తగ్గే అవకాశం ఉంది. కనుక రాజకీయ నాయకులు కూడా ఆచితూచి వ్యవహరించడం చాలా అవసరం. అలాగే వ్యవసాయదారులకి చాలా కష్టకాలం, ఏ రకమైన పంట కలిసి రాదు. వీరికి ఆదాయ అప్పులు పెరిగే అవకాశం ఉంది. అందువల్ల వీళ్ళు అప్పు తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించి చేయడం చాలా మంచిది. ఉద్యోగస్తులకి అధికారుల మెప్పులు రావు, ప్రమోషన్లు లేవు. అందువల్ల ఉద్యోగస్తులు కూడా చాలా కష్టకాలం అని చెప్పచ్చు. వారు చేసే వృత్తిలో నిబద్ధతతో వ్యవహరించడం చాలా అవసరం. ఇంకా క్రీడాకారులు, టీవీ ఆర్టిస్టులకి వాళ్ళకి అంత గొప్పగా ఉండదు, అలాగని ఇలాగ ఉండదు, నడుస్తూ ఉంటుంది అంతే. అయితే స్త్రీలకు కూడా కష్టకాలం అని చెప్పవచ్చు. వారికి ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో ఉండే స్త్రీలకి కుటుంబ కలహాలు, లేకపోతే ఇంట్లో వాళ్ళతో గొడవలు ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య పరస్పరం నిందారోపణ చేసుకోవడం వల్ల వీళ్ళ కష్టకాలం ఉండే అవకాశం ఉంది. కనుక స్త్రీలు కొంచెం సంయమనంగా పాటించి శాంతాన్ని వహించడం చాలా అవసరం. ఉత్తరాషాఢ వారికి 4, 8, 11, 12 జనవరి ఈ నెలలు చాలా మంచివి. వీళ్ళు ఆదివారం నాడు 1 కేజీ గోధుమ దానం ఇవ్వడం మంచిది. శ్రవణ నక్షత్రం వాళ్ళు 4, 5, 8, 9, 11, 12 జనవరి నెల ఇవి చాలా మంచివి వీళ్ళకి. సోమవారం నాడు 1 కేజీ బియ్యం వీళ్ళు దానం చేయడం చాలా అవసరం. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి 4, 9, 10, 12 జనవరి ఈ నెలలు చాలా మంచిది. వీళ్ళు 1 కేజీ కందులు దానం చేయడం మంగళవారం నాడు చాలా మంచిది. వీరికి కేతువు లోహమూర్తిగా ఉన్నాడు కనుక గణపతి పూజ చేయడము, బుధవారం గణపతి ఆలయాన్ని సందర్శనం చేయడము, 21 గణపతి నామాలతో గర్గ పూజ చేయడము చాలా మంచిది. తామ్రమూర్తి అయిన శని కోసం వీరు శని శివాభిషేకం, హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ దర్శనం చేయడం ఈ రాశి వారికి కొంచెం కష్టకాలం నుంచి తప్పించుకోవడానికి మంచి పరిహారాలని చెప్పవచ్చు.